హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరం బాగుండాలని లలిత అమ్మవారిని అయితే వేడుకుందాము. ఈరోజు శుక్రవారము ఏకాదశి కదా, మీకు అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు. మన రాజరాజేశ్వరి అమ్మవారి, దేవీపురం అమ్మవారి మనందరినీ చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే అమ్మవారికి విశేషంగా అభిషేకాలు అయితే జరిగాయి. అలాగే అలంకరణలు, శ్రీచక్రార్చన అన్నీ గురువుగారు చేశారు. భక్తులైతే అమ్మవారి ఆశీర్వాదం అయితే తీసుకున్నారు. మనందరికి కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని నేను ఈ వీడియో మీకు పోస్ట్ చేస్తున్నాను. మీరు వీడియో చివరి వరకు చూడండి. అలాగే గురువుగారి తాలూకా లలితా సహస్రనామాల యొక్క విశిష్టత, అమ్మవారి అనుగ్రహం పొందాలంటే ఎవరి ద్వారా మనం పొందాలి అనే విషయాలన్నీ తెలియచేశారు. మీరు తప్పకుండా వీడియో చివరి వరకు అయితే చూడండి. అలాగే అమ్మవారికి అలంకరణలు వేకువనే మూడున్నరకే ద్వార పూజ అన్నీ అయ్యాక అమ్మవారికి అభిషేకాలు చేసి, అలంకరణలు చేసి, శ్రీచక్రార్చన చేసి, హారతులు, అలాగే షోడశోపచార పూజలు అన్నీ గురువుగారి చేతుల మీదుగా ప్రతి శుక్రవారం జరుగుతాయి. ఈరోజు పౌర్ణమి సందర్భంగా విశేషంగా అమ్మవారికి అయితే అభిషేకాలు, అర్చనలు జరిగాయి. ఆ గురువుగారు కుంకుమార్చన చేస్తున్నారు. ఆయన తెలియచేసే విషయాలు మాత్రం మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. అలాగే విదే దే వేరే గ్రామాల నుంచి, ఊర్ల నుంచి వచ్చిన భక్తుల తాలూకా అనుభవాలు, ఒక ఇద్దరు భార్యాభర్తల భక్తుల తాలూకా అనుభవాలు కూడా ఉన్నాయి. వీడియో పూర్తిగా అయితే మీరు చూడండి, అమ్మవారి అనుగ్రహం పొందండి.
రావడం నిజంగా మేము చేసుకున్న పూర్వజన్మ సుకృతం, మహాపుణ్యం. అమ్మవారు నిజంగా ఆ యొక్క దివ్యమైనటువంటి శక్తి ఒకటే ఏదో ఒకటి నిజంగా ఆవిడ చల్లని చూపులు నిజంగా మాకు చాలా ఆనందాన్ని కలిగించాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ శర్మ గారు అయితే ఆయన చక్కగా ఈ గుడి యొక్క విశేషాలు అవి చెప్పి మాకు ఆనందాన్ని కలిగించారు. తర్వాత అమ్మవారి యొక్క అనుగ్రహం నిజంగా ఇక్కడ ఉన్నటువంటి చేస్తున్నటువంటి కార్యక్రమాలు అయితే అన్నీ కూడా మాకు చాలా ఆనందాన్ని కలిగించాయి. అందరూ వచ్చి ఈ ఆనందాన్ని తనివి తీరా అనుభ అనుభవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.
పరానిష్ట ప్రజ్ఞాన గణరూపిణి మాద్వీపానలస మత్తా మాతృకావర్ణరూపిణి. అమ్మవారి యొక్క అనుగ్రహం పొందాలి అంటే ముందు ముందు సాంప్రదాయంలో ఉండేటువంటి విషయాలన్నీ కూడా గురు ద్వారా తెలుసుకోవాలి. గురువు మనలో ఉండేటువంటి భావ యుక్తాన్ని బట్టి మనకు చెప్తూ ఉంటారు. అందరికీ ఒకేలాగా చూస్తాడు కానీ అందరికీ ఒకేలాగా చెప్పరు వారు. ఎందుకంటే మనలో ఉండేటువంటి నీరసత్వాన్ని పోగొట్టి బలాన్ని పరిపూర్ణతని చేకూర్చేటువంటి మంత్ర సాధనకి వాళ్ళ దారిలో పెడుతూ ఉంటారు.
ఆ సాంప్రదాయాన్ని ఎప్పుడూ కూడా మనం ఉల్లంఘించకుండా సదా సంకల్పించుకుంటూ ఆ ప్రాంతంలో ఉండేటువంటి చైతన్యమంతా కూడా తాను స్వీకరించాలి మంత్రం ద్వారా. ఆ మంత్ర సాధన ఇది గొప్పదా గొప్పది కాదా అనేటువంటి భావం కానీ ప్రశ్న కానీ ఉత్పన్నం అవ్వకూడదు. ఆ తీసుకునేటువంటి వాడికి జాగ్రత్తగా మనం ఆలోచిస్తే అందరం ఒకే సంకల్పం చేసుకున్న ఆ సంకల్ప బలాన్ని వేరేగా ఉంటుంది. ఆ వీధిలో అందరూ ఇల్లులు కట్టుకుంటున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కట్టుకుంటారు. ఎన్ని విధములు కట్టినా కావలసిన పదార్థాలు ఇసుక, సిమెంటు, ఇటుక అవే, ఇంకోటి లేదు. కానీ వాళ్ళ రూపాలు మారిపోయాయి, వాళ్ళ భావాలు మారిపోయాయి, వాళ్ళకి అనుకూలమైనటువంటి స్థితిని ఏర్పరచుకుని ఉంటారు. వాళ్ళకి శక్తి ఎంత ఉందో అంత శక్తితో దాని ఆకృతి తీర్చిదిద్ది వాళ్ళు ఆనందం పడుతూ ఉంటారు. కేవలం కాలగర్భంలో కలిసేటువంటివి ఎప్పటికైనా ఉండకుండా ఉండేవి మనం నిర్మించుకోమని చెప్పి అనేక విధములుగా అనేక సార్లు చెప్పుకుంటూ ఉన్నాం. అంత మాత్రాన మనం చేసినటువంటివి ఎప్పుడు కూడా నిలబడవు కాబట్టి అవి ఎందుకులే మనకని చెప్పి చెట్టు కింద పడుకోవట్లేదు కదా. శాశ్వతి ఆవిడ ఉన్నంతకాలము ఈ సృష్టి ఉంటుంది, నేనంతకాలం ఈ అనుభవాన్ని అనుభవిస్తాను అని చెప్పేటువంటి భావంతో నిర్మించుకుంటున్నాం. కానీ ఆ ఇల్లు ఎలా నిర్మితం జరిగిందో, అందులో కావాల్సిన పరమార్థం ఏ విధంగా నువ్వు అనుభవిస్తున్నావో, ఈ ఇంట్లో అమ్మవారు అనేకమైన భయవాలని భావాన్ని మనకి అమకూర్చింది. గురువు ద్వారా సంకేతాన్ని తెలుసుకుంటున్నాం. పరి ప్రతి జీవి కూడా తన మాత్ర సాయక ఎప్పుడూ కూడా పంచభూతాత్మకమైనటువంటి తన పృథివీతత్వం, హం ఆకాశతత్వం, యం వాయుతత్వం, రం వహ్నితత్వం అనేటువంటి ఏ భావం, అమృతతత్వం, సం సర్వతత్వం అనేటువంటి భావంతో ఎలాగా పంచ ఆ పంచకమైనటువంటి భూత పంచకాన్ని అన్వేషించి చేస్తున్నాం. ఈ తత్వాలన్నీ కూడా మనలో ఉన్నాయి, అవి నివాసిస్తున్నాయి ఇందులో. అవి నివసించకపోతే మనలో ఏమీ ఉండదు, మనం తీసుకుని అరగదు, మనం తీసుకోవాలనిపించదు. ఏమ్మా పూర్తిగా గాలి తీసుకోవాలనిపించదు. అలాగే ఆకాశతత్వం ఏదైతే చైతన్య కబలంలో ఉందో అవన్నీ మనలో జరుగుతూ ఉంటాయి. ఇవన్నిటికీ కారణం ఎవరు? అమ్మవారు. కానీ మనం ఇంట్లో చేసేవన్నీ కూడా కారణం ఎవరు? అమ్మవారు అనుగ్రహంతో చేసే కారణాలు మనం అవుతాం. కానీ ఇక్కడ చేసేటువంటి చైతన్యం ఏంటి? మంత్ర సాధన. అందుకే గురువు అందరికీ ఒకలాగా చెబుతాడు, కానీ భావాన్ని మాత్రం విశదీకరించి నీలో ఉండేటువంటి చైతన్య స్వరూపానికి ఏ విధంగా ప్రేరేపణలో తెచ్చుకున్నావో అంతవరకే దాన్ని చంపుతూ ఉంటాడు. అంతేది కానీ గురువు గారు వారికి చెప్పిన మాత్రం మంత్రము చక్కగా చెప్పారు, అన్ని వివరణ చెప్పారు. మొన్న ఒక హైదరాబాద్ చెప్పాడు, ఒక మంత్రం తీసుకున్నాను గురువు గారు, ఆ కానీ గురువు గారు నాకు సమానంగా మాట్లాడలేదండి, ఎన్ని పీఠాలు తిరిగినా సరే నాకు ఏంటో అనిపించట్లేదు, కానీ గురువు గారు ఎందుకో మాట్లాడట్లేదు అని చెప్పాడు. యూట్యూబ్లో ముందు రోజు చూసాడు, జనభూమి మెక్కిపోయాట, ఇక్కడికి వచ్చాడు. పొద్దున్నే కూర్చుని ఈ పీఠం ఇంత అద్భుతమైన పీఠం, నేను భారతదేశంలో అన్ని తిరిగాను, ఎన్నో చోట్ల రైస్ మిల్లు అన్నీ కడుతూ ఉంటాడు అతను మిషన్ది, ఇది చూసి ఆనందపడిపోయాడు. కానీ ఇలా చెప్పాడు అన్నమాట, గురువుని ఎప్పుడు కూడా తక్కువగా చూడకూడదు. గురువుని ఎప్పుడు తక్కువగా చూశాడో వాడి పతనం ఇప్పుడే ప్రారంభం.
ఎందుకంటే గురు స్వరూపం అమ్మవారు అన్నాడు. ఇది శరీరం గురు స్వరూపమే అయినా లోపల మంత్రం చెప్పేది అమ్మవారు, మంత్రమే అమ్మవారు, మంత్రం ఇచ్చేది అమ్మవారు, మంత్రం చేయించేది అమ్మవారు, మంత్ర సాధనతో ఉండేది అమ్మవారే. ఇంకా గురువుగారి పోషణ ఏంటుంటుంది? కేవలం అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశారు జస్ట్ లైక్ అంతే. కానీ గురువుని నిందిస్తున్నాం, బాగా చెప్పారు బాగా చెప్పలేదు, అప్పుడు కూర్చోబెట్టి చెప్పాను, ఎప్పుడు అటువంటి భావం నీలో ఉత్పన్నమైందో ఆ క్షణమే నేను ఆ పీఠం నుండి కానీ గురువు దగ్గర నుంచి కూడా దూరం అవుతావు. అంతేగాని నువ్వు మానేయలేదు, ఆవిడ దోషేసింది బయటికి, గురువు దోషేశాడు. నువ్వు మానేసావని ప్రపంచం చెప్పుకుంటావు, నేను వెళ్ళ మానేశానండి అక్కడికి అనుకుంటావు, కానీ అది ప్రపంచంకి అబద్ధం చెప్తున్నాను. కారణం నేనేదో దోషం చేశాను కాబట్టి ఆ స్థలంలో నిలవడానికి అవకాశం లేకుండా నేనే చేసుకున్నాను. ఇది కారణం నాలో ఉండే నీరసత్వం. ఆ నీరసత్వం పోవాలి, పూర్ణత్వం పొందాలి అంటే నేను సక్రమమైన పద్ధతిలో తీసుకున్న మంత్రాన్ని అనుష్ఠానం చేయాలి. గురువుని ఎప్పుడూ కూడా సంకోచించకూడదు. గురువు హీనం యదా మంత్రం, గురువుగా హీనంగా చూసినా, గురువుగారు చెప్పిన మంత్రాన్ని హీనంగా చూసినా, గురువుగారు చెప్పకుండా ఉన్న మంత్రాన్ని సాధన చేసినా నిష్ఫలా భవేత్ అని చెప్పి చెప్పింది.
సమస్తలోకా సుఖినో భవంతు.